మారుతున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు లేదా జనసేన ఎమ్మెల్యేలు, ఈ కూటమి నాయకులు, కార్యకర్తలు ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. మహిళల మీద ఆకృత్యాలు చేస్తూ ఉన్నారు, అరాచకాలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం అలాగే పోలీస్ వ్యవస్థ కనీసం స్పందించట్లేదు, కనీసం చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పటికీ 24 గంటలు గడిచే ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, పోలీస్ వ్యవస్థ ఉందా లేదా అనే అనుమానం కలుగుతూ ఉంది. అసలు లీగల్ ప్రొసీజర్ సిస్టమ్ అనేది ఉందా, అసలు పని చేస్తుందా, అసలు పోలీస్ వ్యవస్థ పని చేస్తుందా లేదా అనేది అర్థం కాని పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. ఎందుకంటే ఒక మహిళ బహిరంగంగా బయటకు వచ్చి తనకు అన్యాయం జరిగింది, తన మీద అత్యాచారం జరిగింది, ఈ కూటమిలో ఎమ్మెల్యే చేశాడు అని చెప్పి వీడియో సాక్ష్యాలతో సహా ఆవిడ బయట పెడితే కనీసం ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు, ఒక మహిళా హోంమంత్రి ఎవ్వరూ స్పందించట్లేదు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆడపిల్ల మీద ఎవరైనా చేయేస్తే అదే చివరి రోజు అని చెప్తూ ఉంటారు కదా. 24 గంటలు గడిచింది, మీ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేకి ఏమి చర్యలు అతని మీద మీరు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మరి హోంమంత్రి అనిత గారు అయితే చాలా బిల్డప్లు ఇస్తూ ఉంటారు, చాలా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. మరి ఆవిడ మొన్న చెప్పారు, మొన్న ఏదో ప్రెస్ మీట్లో విన్నాను, ఇక్కడ ఉన్నది సిబిఎన్, సిబిఎన్ పవర్ ఏంటో చూపిస్తాం, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తారు అంటూ చాలా చాలా పెద్ద పెద్ద డైలాగ్స్ వేశారు కదా అనిత గారు. మరి మీ సిబిఎన్ పవర్ ఈ కూటమి ఎమ్మెల్యే ఈ శ్రీధర్ మీద చూపించరా అమ్మా అని నేను అడుగుతున్నాను. మీకు రీల్స్ మీద, పబ్లిసిటీ మీద ఉండే శ్రద్ధ ఇలా మహిళల రక్షణ మీద లేదు అనే విషయం క్లియర్గా అర్థమైంది. ప్రతి సందర్భంలో కూడా మహిళల రక్షణ అనేది గాలికి వదిలేసి ఎంతసేపు మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తిట్టడం, మా జగనన్నని తిట్టడం మీదే మీరు దృష్టి పెడుతూ ఉన్నారు తప్ప ఏ సందర్భంలో కూడా మహిళలకు అండగా నిలబడిన సంఘటన ఒక్కటి కూడా చూడలేదు ఈ రాష్ట్రంలో. అలాగే తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు తన జనసేన ఎమ్మెల్యే ఇంత దారుణంగా ప్రవర్తించాడు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తే కనీసం 2 రోజులైంది, ఎటువంటి స్పందన లేదు, ఒక యాక్షన్ తీసుకుంటామని చెప్పలేదు. పార్టీ తరపున ఒక కమిటీ వేశారట. పార్టీ తరపున కమిటీ వేసి విచారణ చేయడం ఏంటి? ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ లేదా, రాజ్యాంగం లేదా, న్యాయ వ్యవస్థ లేదా, వాటి మీద మీకు గౌరవం లేదా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మీరు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని చెప్పి పార్టీ పెట్టారు కదా, మరి మీడియా వాళ్ళు ఈ సంఘటన గురించి, ఈ శ్రీధర్ అనే ఎమ్మెల్యే చేసిన పని గురించి మిమ్మల్ని ప్రశ్నిస్తే ఎందుకు మీరు సమాధానం చెప్పకుండా పారిపోయారు? మరి దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద లేదా?
మరి యాక్షన్ తీసుకుంటామని ఒక మాట కూడా మీరు చెప్పలేరా? అంటే మీరు, మీ పార్టీ, మీ కూటమిలో నాయకులు ఎంతగా అతనికి దన్నుగా నిలుస్తున్నారో అర్థమవుతూ ఉంది. మొన్ననే మీరు చాలా సందర్భాల్లో చెప్పారు, ఏంటి ఎవరివో చేతిరాతలు మార్చేస్తాము అని చెప్పడం జరిగింది. చేతిరాతలు పవన్ కళ్యాణ్ గారు మార్చేస్తారట. మరి మీ పార్టీలో మీ జనసేన ఎమ్మెల్యే ఒక మహిళ తలరాత మార్చేసి ఆమెను ఈరోజు రోడ్డు మీద పడేశాడు కదా. మరి మీరు ఏ చేతిరాతలు మార్చారు? అంటే మీ పార్టీలో కానీ మీ దృష్టిలో కానీ చేతిరాతలు మార్చడము అంటే మహిళల జీవితాలు నాశనం చేయడమా పవన్ కళ్యాణ్ గారు అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. మరి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మొన్న ఒక సందర్భంలో చెప్పారు, ఆడవాళ్ళకు అన్యాయం చేస్తే రోమం రోమం వలిచేస్తాను అని చెప్పారు కదా. మరి మీ ఎమ్మెల్యేకి ఎన్ని రోమాలు మీరు ఒలిచారు పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా అతను ప్రవర్తించడం జరిగింది. మీరు అతని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత లేదా? పార్టీ కమిటీలు ఎందుకు ఈ సంఘటనని తాత్కారం చేసి అలా లేట్ చేస్తూ మళ్ళీ తిరిగి బాధితురాలికే ఆమె మీద కేసులు పెట్టి ఆమెకి జైల్లో పెట్టడం తప్ప మీరు ఈ తప్పు చేసిన వాడికి శిక్షించే పని మీరు చెయ్యరా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే స్పీకర్ గారు చెప్పడం జరిగింది, చాలా సంస్కరణల గురించి స్పీకర్ గారు పదే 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 చెప్తూ ఉంటారు. మరి స్పీకర్ గారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, మీ శాసనసభలో ఒక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కూడా, విప్ అంటే పార్టీ క్రమశిక్షణకి చూసుకోవాల్సిన వ్యక్తి, మరి అతని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఇప్పుడు ప్రివిలేజ్ కమిటీ ఉంటుంది, ఎథిక్స్ కమిటీ ఉంటుంది, మీ అండర్లో ఉంటాయి కదా. ఈ కమిటీలన్నీ ఇప్పుడు దించి దీని మీద విచారణ చేసి ఆ ఎమ్మెల్యే మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా స్పీకర్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మొన్ననే మాక్ అసెంబ్లీ చేశారు చిన్నపిల్లలతో, చాలా సంతోషం. పిల్లలకి అసెంబ్లీ గురించి దాని తాలూకా రూల్స్ రెగ్యులేషన్స్ గురించి చాలా చక్కగా తెలుసుకునేట్టుగా చేశారు అని అనుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూని. మరి మీ అసెంబ్లీలో మీ పార్టీ అంటే మీ కూటమికి చెందిన ఎమ్మెల్యే ఎంత దారుణంగా వ్యవహరించాడు కదా. అంటే ఈ పిల్లలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇవి నేర్చుకోమనా మీరు మెసేజ్ ఇస్తున్నారు? దీనిపై స్పందించకపోవడం వలన మీరు స్పందించి యాక్షన్ తీసుకుంటే వాళ్ళకి కరెక్ట్ మెసేజ్ ఇచ్చినట్టుగా. మీరు ఇలా ఎంత దారుణం జరిగినా, ఎంత జుగుత్సాకరమైన పని జరిగినా ఎటువంటి స్పందన కూడా స్పీకర్ గారి దగ్గర నుంచి మనం చూడలేదు. ఈరోజు ఎంత దారుణంగా మహిళల మీద అఘాయిత్యాలు, అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఒక మహిళ అంత బహిరంగంగా, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆవిడ, ప్రభుత్వంలో జాబ్ చేస్తున్న ఆవిడ బయటకు వచ్చి చెప్పింది అంటే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా? మహిళా కమిషన్ నిన్న ఆవిడతో ఫోన్లో మాట్లాడారు అన్నారు, అక్కడితో సరా? మరి ఈ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడమో, అతని మీద కేసు పెట్టడమో, నోటీసులు పంపడమో ఏమీ చేయరా మీరు? మీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అయితే ఈ విధంగా మీరు వ్యవహరిస్తారా? మహిళల రక్షణ గాలికి వదిలేస్తారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా ఇతను వ్యవహరించినా కూడా ఈ కూటమిలో ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మహిళా హోంమంత్రి కానీ, అలాగే ఈ ప్రివిలేజ్ కమిటీ వాళ్ళు కానీ, అలాగే ఎవ్వరూ స్పందించని పరిస్థితి. తిరిగి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ మహిళ మీద అభాండాలు వేస్తూ ఆమెను నిందితురాలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అంటే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకి రక్షణ లేకపోవడంతో అసలు ఈరోజు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, పని ప్రదేశంలో కూడా మహిళలకి రక్షణ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణం అంటే ఈరోజు పోలీస్ వ్యవస్థని మహిళల రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం ఉపయోగించకుండా ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడానికి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కోసం ఉపయోగిస్తూ ఉన్నారు. ఈరోజు జగనన్న బర్త్డే ఫంక్షన్స్లో మా పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేస్తే ఒక కేసు, కోడిని కోస్తే ఒక కేసు, మేకను కోస్తే ఒక కేసు పెట్టారు కదా. ఎంత దారుణంగా మా పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద నడిపించారు కదా, వాళ్ళు ఏమీ తప్పు చేయకుండా. మీ పార్టీ ఎమ్మెల్యే ఎంత దారుణమైన పని చేస్తే మీరు అతన్ని ఎందుకు నడి రోడ్డు మీద నడిపించట్లేదు? అంటే మీరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఏ వ్యవస్థలు పని చేయట్లేదు, ఓన్లీ కూటమి నాయకులు ఏం చెప్తే అదే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోయాయి, అఘాయిత్యాలు పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా మద్యము, గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా పేకాట క్లబ్లు. ఈ రోజే చూడడం జరిగింది, సంధ్యారాణి గారి కొడుకంట సాలూరులో పండగకి పట్టు వస్త్రాలు సమర్పించడానికి తల్లితో పాటు వెళ్ళాడు. అదే వస్త్రాలతో వెళ్ళి పేకాట శిబిరం నిర్వర్తించాడు. అతను పేకాట ఆడుతున్న విజువల్స్ టీవీలో చూడడం జరిగింది. అంటే వ్యవస్థలు ఎంత దిగజారిపోయేట్టుగా ఈ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, మంత్రులు కొడుకులు కానీ, మొన్న ఒక మంత్రి రికార్డింగ్ డాన్సులు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. అంటే వీళ్ళు వ్యవస్థలను దిగజారు చేస్తూ ఉన్నారు. పోలీస్ వ్యవస్థ అసలు ఈ రాష్ట్రంలో ఉందా లేదా, అవి పని చేస్తున్నారా? ఇంత దారుణాలు చేస్తుంటే మీరు ఎందుకు స్పందించట్లేదు? పోలీసుల్ని వాళ్ళ పని వాళ్ళకి చేసుకొని ఇవ్వట్లేదు అనే విషయం స్పష్టంగా అన్ని సందర్భాల్లో కూడా మనం చూస్తూ ఉంటాము. అసలు మహిళల్ని రక్షించే విషయంలో పూర్తిగా మహిళల రక్షణ అనేది గాలి కొదిలేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఎప్పటికైనా స్పందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ జనసేన ఎమ్మెల్యే చేస్తున్న వ్యవహారం చాలా దారుణం. అతని మీద కేసులు పెట్టాలి, అతన్ని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అలాగే మంత్రి సంధ్యారాణి కొడుకు వ్యవహారం కూడా అంత దారుణంగా, అంత పబ్లిక్గా ఒక బాధ్యతాయుతమైన మంత్రి కొడుకు అయ్యుండి కూడా అతను పేకాట ఆడుతూ ఉన్న విజువల్స్ బయటకు వచ్చే పేకాట క్లబ్బులు అతనే రన్ చేస్తూ ఉంటే వీళ్ళు యాక్షన్ తీసుకోకపోవడం ఏంటి? ఇలా చేస్తూ ఉంటే మన సమాజం ఎటువైపు వెళ్తుంది? పిల్లలకి మనం ఏం మెసేజ్ ఇస్తాము? ఎప్పటికైనా అతని మీద కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ సంఘటన మీద, ఈ జనసేన ఎమ్మెల్యే చేసిన సంఘటన మీద ముఖ్యమంత్రి గారు స్పందించండి, హోంమంత్రి గారు మీరు స్పందించండి. మీరు ఎందుకు స్పందించట్లేదు? అసలు అతన్ని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం మీకు లేవా హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎప్పటికైనా ఆ బాధిత మహిళకు న్యాయం చేయండి. మొన్న సంధ్యారాణి పిఏ విషయంలో మనం చూసాం, ఆ బాధితురాలు రోడ్డు మీదకి వచ్చి మీడియా ముందుకు వచ్చి తనకు జరిగిన అన్యాయం చెప్తే నెల రోజుల తర్వాత ఆమెను అరెస్ట్ చేశారు. దర్జాగా ఆ పిఏ ఇప్పుడు బయట తిరుగుతూ ఉండే పరిస్థితి. అలాగే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వలన బాధితురాలైన ఒక మహిళ పక్క రాష్ట్రంకి వెళ్ళి తన ఆవేదనని చెప్పుకుంది. తను ఏ విధంగా బాధింపబడిందో ఆ పక్క రాష్ట్రంలో చెప్పుకుంది, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆమెకి రక్షణ లేదు అనే విషయం. అలాగే మరో జనసేన ఇన్ఛార్జ్ అయిన కిరణ్ రాయల్ వలన లక్ష్మి అనే ఆవిడ లైంగిక వేధింపులకు గురై ఎంత దారుణంగా ఆవిడ బాధపడి మీడియా ముందుకొచ్చి తన ఆవేదన వెలగక్కుందో మన అందరము చూసాం. మరి ఈ కిరణ్ రాయల్ మీద అవ్వచ్చు, కోనేటి ఆదిమూలం మీద అవ్వచ్చు, ఎటువంటి కేసైనా మీరు పెట్టారా? ఎటువంటి కేసు లేదు. అలాగే గుంటూరులో ఎమ్మెల్యే నజీర్ అనే వ్యక్తి వలన ఒక మహిళ ఏ విధంగా వేధింపులకు గురై ఆత్మహత్య యత్నం చేసింది అనేది మనందరము చూసాం. మరి అతని మీద ఎందుకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నాను. అంటే ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల వల్ల మహిళలకి రక్షణ లేదా, మీరు రక్షణ కల్పించరా అని నేను అడుగుతూ ఉన్నాను. ప్రతి సందర్భంలో కూడా మహిళల మీద జరిగే అఘాయిత్యాలు అవ్వచ్చు, అత్యాచారాలు అవ్వచ్చు, హత్యలు అవ్వచ్చు, వీటిలో ఎక్కువగా నిందితులు తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమికి చెందిన నాయకులే ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఆ రోజు చాలా సంఘటనలు జరిగినా కూడా దేని మీద కూడా మీరు యాక్షన్ తీసుకోకపోవడం వలన ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయి రోజు రోజుకి ఒక్కొక్క కొత్త సంఘటన మనం వింటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎప్పటికైనా పోలీస్ వ్యవస్థకి స్వేచ్ఛనిచ్చి వాటి పని వాటి చేసుకునేట్టుగా చేయాల్సిందిగా ఈ కూటమిలో పెద్దలను కోరుతూ ఉన్నాను. ఎప్పటికైనా ఆ ఎమ్మెల్యేని అతని మీద కేసు పెట్టాలి, అతన్ని అరెస్ట్ చేయాల్సిందిగా మా పార్టీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.